రాజీ రచన బి గోవిందమ్మ గారు. చదువుతున్నది దేవి. మూడో ఎపిసోడు. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నవల్లోకి వెళ్దామా? ఆ గదిలోంచి బయటికి రాగానే వాళ్లలో ఉన్న ద్వేషాలు బయటపడనీయకుండా ఇరువురు జతగా బయలుదేరారు. అందరికీ పరిచయం చేసి మరో గదిలోకి తీసుకెళ్లాడు ప్రభాకర్. ఆ రూమ్ ఎవరిదో తెలుసు సుమనకే. గంభీరంగా తీసుకెళ్ళి కూర్చోండి అంటూ ఎదురు కుర్చీ చూపించాడు. తను బయటకు వెళ్ళి వెంటనే లోపలికి వచ్చాడు. మనము ఎవ్వరికి ఎవరమో. పోనీ నాతో మాట్లాడడానికి ఇష్టమేనా, లేకపోతే పలకరించను అని అడిగాడు ప్రభాకర్. బంధుత్వాన్ని గుర్తించే విధంగా కాదు, తోటి ఉద్యోగిగా మాత్రమే మాట్లాడగలను. నాతో చనువుగా మీరు ఉంటే నీ సతీమణికి లేని భావాలు కలగవచ్చు. నీ సంసారం కారుచిచ్చు రగలనీయకండి. నాతో ఏది అనవసరమైన నిర్భయముగా సమాధానమిస్తాను చెప్పి లేచి నుంచుంది సుమన. కూర్చో సుమన, ప్రాధేయపడుతూ అడిగాడు ప్రభాకర్. మౌనంగా కూర్చుంది సుమన. అతను వారికి చేసిన ద్రోహం సామాన్యమైంది కాదు. అతన్ని చూడగానే పగబట్టిన తాచులాగా బుస్సుమంది ఆమె మనసు. సాధుశీలిని కనుక పగను విరమించుకొని ఆత్మీయత ఆ స్థానంలో స్థాపించుటకు ప్రయత్నం చేస్తోంది. అతని జవాను టిఫిన్ కాఫీ ఫ్లాస్క్ తెచ్చి అక్కడ పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. టిఫిన్ తీసుకో సుమన. ఆమె ముందు ఒక ప్లేటు ఉంచి తను ప్లేట్ తీసుకున్నాడు. నాకు అక్కర్లేదు ముక్తసరిగా జవాబిచ్చింది. క్షమించు సుమన, నీవు కోరినట్లు ఒక స్నేహితుడిగానే భావించు. నీవు ఊహించినంత నీచుణ్ణి కాను. తీసుకో సుమన, చల్లగా చల్లారిపోతుంది బ్రతిమలాడాడు ప్రభాకర్. అతను అలా ప్రాధేయపడుతుంటే కాదనలేక టిఫిన్ పూర్తి చేసింది. అతను మామూలుగానే కాఫీ కప్పులో ఉంచి అందించాడు. కప్పు అందుకునేటప్పుడు అతని చేతి వేళ్ళు ఆమె చేతి వేళ్లకు తాకాయి. ఆమెకు చిరాగ్గా అనిపించింది. ఏ అసహ్యంగా ఉందా సుమన? నా జీవితాన్ని నలిపివేసిన మీపై మీపై మాత్రము నాకు అలా లేదు. ఎక్కడున్న సుఖశాంతులతో ఉండాలనే కోరుకుంటున్నాను. నీకేదైనా అవసరమైతే బావగా గాక స్నేహితుడిగా భావించి అడిగి తీసుకునే హక్కు నీకుంది. నాన్న సుజనలపై అలిగినట్లున్నావు, చెప్పు. నీవు క్షేమంగా ఉన్నట్టు ఇంటికి ఉత్తరం రాయనా? సుమన మొహం పరీక్షగా చూస్తూ అడిగాడు ప్రభాకర్. ఆ శ్రమ మీకు వద్దులేండి, అందరము ఒకచోటనే ఉన్నాము. మీ అవసరం నాకు అక్కర్లేదు. బావగా వద్దు, అంతకన్నా స్నేహితునిగా కూడా వద్దు. మా విషయాలను మీరు పట్టించుకోకుండా ఉంటే అదే మాకు మీరు చేసే మేలు అంటూ విసురుగా వెళ్ళిపోయింది సుమన. సుమన వెనక నుండి అతను పిలిచాడు. వినబడనట్టు వెళ్ళిపోయింది. ఏంటయ్యా నువ్వు, ఎందుకయ్యా నా జీవితాన్ని ఒక పావుగా చేసి ఆడుకుంటున్నావు అని అనుకుంటూ వేడి నిట్టూర్పు విడిచాడు ప్రభాకర్. విసురుగా వెళ్ళి తన గదిలో కుర్చీలో కూలబడి రెండు చేతులతో మొహం దాచుకుంది సుమన.
దేవుడు నన్ను ఎందుకు తన చేతిలో కీలు బొమ్మగా ఆడిస్తున్నాడో? మాకు జరిగిన అన్యాయం సామాన్యమైందా? భూమి గుండ్రంగా ఉన్నట్టు తెచ్చి అతని సమక్షంలో పడవేశాడు. కుమిలిపోతూ అనుకున్నది సుమన. రాజ టీవీగా చిరునవ్వులు చిందులాడే మోము చిన్నబోయింది. కోరికలతో కళకళ మెరిసిపోయే కనుదోయి విచార భారం మోయలేనట్టుగా బాధపడుతోంది. చిక్కిపోయిన శరీరంలో నీరసం కాపరమున్న తన ముద్దుల పట్టిని ఆ స్థితిలో చూసేసరికి చౌదరి గారి హృదయం ఒక్కసారి బావురుమన్నట్లయింది. వచ్చే కన్నీటిని కొడుకుని చూడకుండా మొహం పక్కకు తిప్పుకొని గట్టిగా ఒత్తుకున్నాడు. కులాసా నాన్నగారు? తండ్రి తనను చూసి కుములుతున్నాడని గ్రహించి మాటల్లోకి దించడానికి ఉపక్రమించాడు విద్యాధర్. ఈ ప్రాణం ఎందుకు పోలేదు బాబు? నీ కష్టాలు చూసి కుళ్ళి కృషించమని బ్రతుకుతున్నాను. చదువు నీ కోరిక ప్రకారం వదిలివేశాను. న్యాయవాదిగా నిలిచావు. పెళ్లి నీ మాట ప్రకారం నీకు వదిలేశాను. దిక్కు మొక్కు తెలియని ఎవరో కన్యను అన్యాయం చేశానంటూ దేశాలు పట్టుకొని తిరిగావు. వృద్ధ కంఠంతో వాపోయాడు చౌదరి. క్షమించండి నాన్నగారు, విశ్రాంతి తీసుకునే టైంలో మిమ్మల్ని శ్రమ పెడుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళనులేండి. మీకు నచ్చిన కన్యను తెచ్చి తాళి కట్టమంటే కడతాను. జీవితంలో విసిగి వేసారిన బాటసారిలాగా అన్నాడు విద్యాధర్. నీకు నచ్చిన యువతే నీకు భార్య, కానీ మరొకరి గొంతు కోయలేను. రేపటి నుండి వ్యాపారం బాధ్యత నువ్వు చూసుకో. నేను విశ్రాంతి తీసుకుంటూ సలహాలు ఇస్తాను. చెప్పిన భార్యని కనిపించకపోయేసరికి ప్రశ్నార్థకంగా జవాన్ని చూశాడు చౌదరి. అమ్మాయి గారిని చూడ్డానికి ఎవరో వచ్చారు బాబు, వాళ్లకు అమ్మాయి గారిని చూపించుటకు కాలేజీకి వెళ్ళారు అమ్మగారు అని చెప్పి యజమాని చేతిలోని బ్యాగ్ అందుకున్నాడు నౌకరు. చూడు వీరయ్య, బాబుకు స్నానానికి నీళ్లు పెట్టు చెప్పి కొడుకును ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు తండ్రి. పితృవాత్సల్యానికి పొంగిపోయి తండ్రి హృదయానికి తలాంచి నేను చాలా నష్టజాతకుణ్ణు మనసులోనే అనుకున్నాడు విద్యాధర్. బాబుగారు స్నానానికి నీళ్లు పెట్టాను రండి పిలిచాడు నౌకరు. స్నానం చేసిరా బాబు, విశ్రాంతి తీసుకో. లతను చూడ్డానికి ఎవరో వచ్చారట, నేను కాలేజీకి వెళ్ళొస్తాను అంటూ బయటికి నడిచాడు చౌదరి. తన మనసుకు తగిలిన దెబ్బ తాలూకు కమిలిన మచ్చలా ఉంది అతని చేతిపై ఆమె కొరికిన గాయపు మచ్చ. దాన్ని కనిపించనీయకుండా నిమిషం తదేక దృష్టితో చూసి, నువ్వు ఎక్కడ ఉన్నావు? వెతికి పట్టుకోలేని హీనుణ్ణయ్యాను. పోనీలే, నీవైనా సుఖిస్తూ ఉంటే కనిపించిన దేవుళ్ళకి వెయ్యి నమస్కారాలు చేస్తాను అనుకుంటూ స్నానానికి వెళ్ళాడు విద్యాధర్. చన్నీళ్ల స్నానం ఎంతో హాయిగా ఉంది. భోజనం ముగించేసరికి మేను సోలిపోవుట, కళ్ళు వాలిపోవడం వల్ల పక్కనే వాలిపోయాడు విద్యాధర్. నిద్రకు దూరమైన కళ్ళు అలసటగా మూసుకున్నాయి. ఆలోచించి విసిగి వేసారిన మనసు విశ్రాంతి కోరుకుంది. అందుకే మేను వాల్చగానే నిద్రాదేవి అతని ఒడిలో లాలించింది. అతను అలా ఎంతసేపు ఉన్నాడో అతనికే తెలియదు. మృదువైన హస్తము తనకు పరిచయమైంది తట్టి లేపడం వల్ల లేచి కూర్చున్నాడు. గదిలో లైట్ వెలుగు చూడలేక గట్టిగా కళ్ళు మూసుకున్నాడు.
అన్నయ్య, కళ్ళు తెరువు, చూడు, కూర్చునే నిద్రపోతున్నావు కుదుపుతో అన్నది లత. అబ్బా, కళ్ళు మండుతున్నాయి, ఉండు చిన్ని అంటూ చెల్లెలు చేతులు మృదువుగా తీశాడు విద్యాధర్. నాకు ఆకలేస్తోంది, అమ్మా నాన్నగారు నీ కొరకు చూస్తున్నారు, రా అన్నయ్య, అన్నయ్య చేపట్టి లాగుతూ అంది లత. కళ్ళు గట్టిగా నలుపుకొని తెరిచాడు. కానీ మంటలు పుట్టాయి, బాధగా ఉన్నాయి. వెళ్ళకపోతే చెల్లెలు మొండికి వేస్తుంది కనుక విసుగ్గా లేచి చెల్లెల్ని అనుసరించాడు విద్యాధర్. ఏం కర్మరా నాయన, దేశాలు పట్టుకొని తిరుగుతున్నావు, ఎంత చిక్కిపోయావు? నీ కొరకు మేము మనశ్శాంతి లేకుండా కుమిలి కృషిస్తున్నాం. పొరపాట్లు అందరికీ ఉంటాయి, పశ్చాత్తాపమే దానికి శిక్ష. ఎక్కడని నీవు వెతకగలవు? న్యాయవాదిగా బోర్డు కట్టినా సరే, లేకపోతే వ్యాపారం చేపట్టినా ఇష్టమే. నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటి పట్టు నుండు. చివరి టైంలో మాకు తృప్తి కలిగించు బాబు. కన్నీళ్లు పైట కొంగుతో ఒత్తుకుంటూ తన వేదనను పుత్రుని ముందు ఉంచింది ఆ మాతృమూర్తి. తల్లి మనోవ్యధ అర్థం చేసుకున్నాడు. ఆమె కోరిక కూడా సహజమైంది. అతను మనోవేద ఆమె అర్థం చేసుకున్నందుకు కుచించుకుపోయాడు. ప్రతి తల్లిదండ్రులు తమ సంతానం సంసారంతో బిడ్డ పాపలతో కళకళలాడుతూ ఉండాలి అని కోరుకుంటారు, అది సహజం. కానీ చౌదరి దంపతులు ముందు బిడ్డలకు స్వేచ్ఛ ఇచ్చి ఇప్పుడు వారి భవిష్యత్తును గురించి చింతిస్తున్నారు. మమ్మీ, అన్నయ్యకి అన్నీ తెలుసు, తన భవిష్యత్తును ఆలోచించుకునే కదా కన్యాన్వేషణ. ప్రతి వ్యక్తికి ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. అన్నయ్య సంఘ సంస్కర్త కనుకనే తన ఆదర్శ అభిప్రాయాలను ఆశయాలను ఆచరణలో పెట్టు యువతిని ఎన్నుకోవడానికి తిరుగుతున్నాడు. నువ్వు అలా బాధపడితే ఎలా మమ్మీ? అన్నయ్య చేయి పట్టుకుని నిల్చుని తల్లికి సమాధానం చెప్పింది లత. ఆ అన్నయ్య అన్వేషణ ఏమిటో ఆ చెల్లికి తెలియదు. తనలాంటి ఒక కన్యకు ద్రోహం చేసి ఆమె కొరకు రాత్రింబవళ్ళు తపిస్తూ దేశ దిమ్మరైంది తెలిస్తే తను అందరిలా విషాదంతో కుమిలిపోయేది. నాకు విసుగ్గా ఉంది, భోంచేసి కూర్చుందాం రండి అంటూ డైనింగ్ టేబుల్ వద్దకు వెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు విద్యాధర్. పదండమ్మా భోజనాలు చేద్దాం అంటూ లేచి కూతుర్ను భార్యను పిలిచి పెళ్లికి కొడుకు పక్కన కూర్చున్నాడు చౌదరి. భోజనాల వద్ద ఎవరూ ఎక్కువగా మాట్లాడుకోలేదు, మౌనంగానే ముగిశాయి. ఎవరి అంతట వారు వారి వారి గదుల్లోకి దూరారు. అందరికన్నా లత ఒకటే ఏ విచారము లేనిది. తల్లిదండ్రులు తనయుని కోరిక ఫలింప చేయమని కనిపించని దేవుని ప్రార్థించసాగారు. లత పుస్తకాల పురుగులా వాటిలో తలదూర్చితే టైం తెలిసి రాలేదు. నిద్ర రానందుకు బాల్కనీలో కూర్చున్నాడు విద్యాధర్. అతని స్మృతి పదంలో ఆమె చెరగని ముద్ర వేసుకుని కళ్లతో నిప్పులు చెరుగుతూ శాపం పెడుతోంది.
నీ పేరు నాకు తెలియదు, కానీ నీ రూపం నన్ను పిచ్చివాడిని చేస్తోంది. మీ కాలేజీ వాళ్ళు నీ పేరు సుమన అన్నారు, కానీ నీవు సుమనవే. నీ జీవితం సుమనగానే నలిగిపోతుంది. క్షమించమని అడిగే అర్హత నాకు లేదు, కానీ నిన్ను వెతికి నీ జీవితాన్ని రాచబాటగా నడిపిస్తాను ప్రియా. నీ కొరకు ఎంత తపించిపోతున్నానో నీకు తెలియదు. ఆ దేవునికైనా కరుణ కలిగి నిన్ను ప్రసాదిస్తే ఏడుకొండల వాని దర్శనం చేసుకుంటాను చెలి. మొన్న దేవుడికి నా మొర విన్నవించాను. ఆ దయామయుడు నా మొర ఆలకించి నిన్ను ప్రసాదిస్తే దేవుడున్నాడు అని నమ్ముతాను. నీవు కనిపించకపోతే దేవుడు లేడని చాటి లోకానికి చెప్తాను. దేవుడుంటే త్వరలో నీవు కనిపిస్తావు. ఆలోచనల దొంతరలో కొట్టుమిట్టాడుతున్నాడు విద్యాధర్. తెల్లని వెన్నెలు కురుస్తుంటే ప్రకృతి వింత సోయగాలు పోతోంది, ప్రియుని కొరకు ఎదురుచూసి అభిసారికలాగా. అందరి హృదయాలు చల్లని వెన్నెల్లో ఒడిసిపోతుంటే ఆ వెన్నెల నా పాలిటి మండుటెండగా మారిపోతోంది. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించవలను, కానీ మరొకరు అనుభవిస్తారా? ఏమిటో ఈ ఎడతెరిపి లేని ఆలోచనలు. వాటికి ఒక గమ్యం అంటూ ఉంటే బాగుండును. ఏంటోలే నా పిచ్చి ఊహలు. జరుగునున్నది జరగక మానదు అనుకున్నవన్నీ జరిగితే ఆ జీవితమే ధన్యం. వేదాంతిలాగా ఆలోచనల నుంచి లేచి వెళ్ళి తన పక్కపై వాలాడు విద్యాధర్. బాబుగారు, మిమ్మల్ని అయ్యగారు పిలుస్తున్నారు. కదిపి లేపాడు నౌకర్ మల్లన్న. కళ్ళు తెరిచి గడియారం చూసి దిక్కున లేచి కూర్చుని, సరే నీవు ఒట్టి దున్నపోతురా, ఎనిమిది గంటలకు ఆ నిద్ర లేపేది నీకు బుద్ధుందా? అందరికన్నా ముందు నన్ను లేపపోయావా? డిస్మిస్ చేస్తాను అంటూ విసుగ్గా బాత్రూంలోకి వెళ్ళాడు విద్యాధర్. కాలకృత్యాలు తీర్చుకుని స్నానాదులు పూర్తి చేసుకుని తండ్రి వద్దకు వచ్చాడు విద్యాధర్. టిఫిన్ కాఫీ కానివ్వు, అలా ఒకసారి వెళ్ళొద్దాం అన్నాడు తండ్రి. నేను ఎక్కడికి రాను, టైం అయితే ఆఫీస్కి వెళ్దాం అన్నాడు విద్యాధర్. డాక్టర్ వనజ నిన్ను ఒకసారి రమ్మని ఫోన్ చేసింది. నేను డాక్టర్ గారి వద్దకు వెళ్ళొస్తాను, నీవు వస్తావనుకొని పిలిచాను బాబు, నీ ఇష్టం అని వెళ్ళిపోయాడు చౌదరి. తండ్రి వెళ్ళిన వైపు జాలిగా చూసి వేడు నిట్టూర్పు విడిచాడు విద్యాధర్. ఛీ, స్త్రీగా జన్మించినందుకు సిగ్గు బిడియాలు లేకుండా ప్రవర్తిస్తోంది. ఫోన్ చేసిందట సిగ్గు లేకుండా. పళ్ళు కొరుకుతూ వనజను మనసులోనే దూషిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విద్యాధర్. వనజ డాక్టర్ గారి ఏకైక పుత్రిక. తల్లి లేని బిడ్డ అవ్వడం వలన అతి గారాబం చేశాడు తండ్రి. అందువల్ల ఆమెకు చదువు పట్టలేదు. చదివిన క్లాసు రెండు సంవత్సరాలు చదివి ఎన్నో పబ్లిక్ పరీక్షల్లో ఘన విజయం పొంది ఇక నేను చదవను అని స్వస్తి చెప్పి ఇంటి నౌకర్లపై అధికారం చలాయిస్తూ తీరిగ్గా ఉండలేక విద్యాధర్ని ప్రేమించి అతనికి ఒక దుర్ముహూర్తాన ప్రేమను వెల్లడించి కళ్యాణం కోసం ఎదురుచూస్తూ తీయని కలలు కంటున్న ఆ కన్నెపిల్ల. మామయ్య, బావ రాలేదు? కోపం నటిస్తూ అడిగింది వనజ. లేదు, నిద్ర లేవలేదు, వస్తాళ్లే.
అంత తొందర ఎందుకమ్మా? బావ కొరకు ఏమైనా దాచిపెడితే నాతో పంపొచ్చుగా హేళనగా నవ్వుతూ అన్నాడు చౌదరి. పొండి మామయ్య, మీరు ఎప్పుడు ఎగతాళి చేస్తారు, చాలా కాలానికి బావ వచ్చాడు కదా అని మాట పూర్తి చేయలేకపోయింది వనజ. విద్యాధరితో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తే సరిపోలా? చౌదరి, నాకు తొందరగానే ఉంది. వాడు మాత్రం ఎన్ని విధాలు బ్రతిమలాడినా నాకు వివాహం అక్కర్లేదు అని అంటున్నాడు. వనజ అతన్ని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను అని కూర్చుంది. ఎలాగోనో ఈ సమస్యకు పరిష్కారం. విచారంగా ఆడపిల్లను కన్న తండ్రిగా బాధను వ్యక్తం చేయకుండా అడిగాడు డాక్టర్. వాడి మనస్తత్వం ఏంటో మీరు అర్థం చేసుకుని ఉంటారు అని అనుకున్నాను. మీరే వాడితో మాట్లాడితే సరిపోలా? నేను ఏది చెప్పినా చనువుగా తోసివేస్తున్నాడు. వీలు చూసుకుని ఒకసారి వాడితో సంప్రదించండి. బిడ్డ కోరిక కాదనే ధైర్యం నాకు లేదు. ఆ తండ్రికి స్నేహితుడి మనసు నొప్పించలేడు. అమాయకురాలైన వనజను చూస్తే జాలి. ఏమీ చేయలేని అసహాయ స్థితిలో ఉన్నాడు చౌదరి. అందుకే విద్యాధర్ వివాహం విషయం డాక్టర్నే తేల్చుకోమని వదిలేశాడు. నేను మీతో ఇంటికి వస్తాను మామయ్య, బావని చూసి కొన్ని యుగాలైనట్టుగా ఉంది నాకు అంది వనజ. వనజ ప్రేమను చూస్తుంటే హృదయం ద్రవించుకుంది. పుత్రుల కోరికను వింటే గుండెలు పగులుతున్నాయి. భగవంతుని లీలలు చూస్తుంటే వైరాగ్యం కలుగుతోంది. ఈమె మనసు ఎలా మళ్లించాలో అర్థం కావడం లేదు. ఈమెను వెంటబెట్టుకు వెళ్తే విద్యాధర్ చిటపటలాడతాడు. మనసులోనే ఆలోచిస్తూ కూర్చున్నాడు చౌదరి. ఏంటి మామయ్య ఆలోచిస్తున్నారు? ఏం లేదమ్మా, మనం వెళ్ళేసరికి బావ ఎక్కడికైనా వెళ్తాడేమో అని ఆలోచిస్తున్నాను. వస్తే ఇక్కడికే రావచ్చు, నాకు బజార్లో పనులున్నాయి కదా చెప్పి లేచి నుంచున్నాడు చౌదరి. చౌదరిని అనుసరించి గేటు వరకు వచ్చారు ఆ తండ్రి బిడ్డ. చౌదరి గారు కారు కదిలే వరకు అక్కడే ఉండి లోపలికి దారి తీశారు. చూడు వనజ, మన ఊహలు నిజంగాక ఊహలుగానే మిగిలిపోతే నవ్వుల పాలవుతాం. నువ్వు త్వరపడి ఒక నిర్ణయానికి రాకు. నేను విద్యాధరుడితో మాట్లాడిన తర్వాతనే నువ్వు అతన్ని కలుసుకుందువు మందలింపుగా అన్నాడు డాక్టర్. కానీ తన మనసు ఎందుకో సంబరపడుతోంది విద్యాధర్ వచ్చాడంటే. డాడీ సందేహంగా చూసింది వనజ. అన్నిటికన్నా ప్రమాదకరమైంది యవ్వనం. దాని ప్రభావానికి మానవుడు లోను కాని రోజున గొప్ప మేధావి అవుతాడు. యవ్వన దోషమేనమ్మా నువ్వు విద్యాధర్ని ప్రేమించింది. చిన్నపిల్లగా ఉన్నప్పుడు అతడిని అంతగా ఊహించావా? అతన్ని చూస్తేనే చీడపురుగులా విదిలించావు. ఏమిటి నీకెంతగా అతని పిచ్చి పట్టుకుంది? సాధ్యమైనంత వరకు నీ మనసులోకి అతని ఊహలు రానివ్వకు. అతని కొరకు మనమంతా తాపత్రయపడుతుంటే అతడు మనల్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాడు. కూతురి ప్రేమ సఫలం కాకూడదని అతని మనసు మూగగా రోదిస్తోంది. కానీ అతనే బేలగా బాధ వ్యక్తం చేస్తే ఆ బిడ్డ ఎంత కుమిలిపోతుందో ఊహించి అలా చెప్పాడు డాక్టర్. తండ్రి కూతురు హాల్లోకి వచ్చి ఒకరికొకరు ఎదురుగా కూర్చున్నారు. డాడీ, మన మాలతీలతను చూడు ఎలా ఏపుగా పెరుగుతోందో. నీళ్లు పోసి అల్లుకోవడానికి ఆర్చి అమర్చడం మటుకే మన బాధ్యత. అల్లటం తన ఇష్టం. మన కోరిక ప్రకారం అది అల్లటం లేదు. నన్ను పసిపాపలాగా బడిలోకి చేర్చి కనుపాపలాగా పెంచి వృద్ధి చేశారు. ప్రేమించే ముందు మీకు చెప్పాలనే జ్ఞానం నాకు కలగలేదు. మనసు కళ్ళెంలేని గుర్రంలాగా పరుగుతీస్తోంది. దాని ఇష్టం వచ్చినట్టు అలా పరుగుకు వదలాలి. తర్వాత బాధపడినా లాభం లేదు. మామయ్య అత్తయ్య మన మూలంగానే కుములుతున్నారు. ఆ ఊహాసుందరి ఎవరో అదృష్టవంతురాలు. లేకపోతే మనకేమీ తక్కువని బావ నిరాకరిస్తున్నాడు. రెండు రోజులు చూసి అతని ఉద్దేశం తెలుసుకుంటాను అంటూ విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది వనజ. నిస్సహాయుడుగా కూతురి మాటలు విని ఆమె వెళ్ళిన వైపు శూన్యంలోకి చూసి హాస్పిటల్కు దారి తీశాడు డాక్టర్. ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. వారికి కొత్త యజమాని వస్తున్నట్టు తెలియదు. సరళ సుమన ఇంకా జాడలేదు. ఒకటికి రెండుసార్లు సుమన కొరకు చూసి ఊరుకున్నాడు ఇంజనీర్ ప్రభాకర్. చౌదరి తన పుత్రునికి అందరినీ పరిచయం చేసి వారి కష్టసుఖాలను గురించి విచారించాడు. నేటి నుంచి వారి కష్టసుఖాలు బాబుతో విన్నవించుకోమని, సహాయం కోరమని కార్మిక జనానికి హెచ్చరిక చేసి తన బాధ్యతను అప్పగించడానికి ఆఫీస్కు తీసుకువచ్చాడు. కాగితాల్లో తలదూర్చి వ్రాసుకునే గుమాస్తాలు అప్పుడే హడావిడిగా వచ్చినవారు తమ సీట్లో కూర్చుని లేటు లేకుండా వచ్చినందుకు తృప్తిగా గాలి పీల్చుకున్నారు. రాని వాళ్ళను గురించి గుసగుసలు చెప్పుకునే ఘనులు అందరూ ఒక్కసారి ఉలిక్కిపడి లేచి నిల్చున్నారు యజమానిని చూసి. తుఫాను వెలసినట్టుగా ఒక్కసారి నిశ్శబ్దం ఎందుకు ఏర్పడిందో అర్థంగాక తన రూము వదిలి స్టాఫ్ ఉన్న హాల్లోకి నడిచాడు ప్రభాకర్. హలో ప్రభాకర్ ముందు పలకరించాడు విద్యాధర్. హలో విద్యాధర్, కులాసా అంటూ వచ్చి అతని చేయి అందుకున్నాడు ప్రభాకర్. కులాసా అనేది నా నిఘంటువులో ఎక్కడా లేదు. ప్రభాకర్, నువ్వు కులాసాగా ఉన్నావు కదా? కరచాలనం చేస్తూ అడిగాడు విద్యాధర్. సార్, ఆ మిషన్ ఏమిటో ఒకటే గర్గర్మని అంటోంది కుక్క పిల్లలా పరిగెత్తుకొచ్చి చెప్పాడు జోకర్ జాన్. అతని పేరు జాన్. అందరికీ ఇష్టమైన వాడు. అందరినీ నవ్విస్తూ గలగల్లాడే జాన్ అందరూ జోకర్ జాన్ అంటారు. పద అంటూ అక్కడి నుండి త్వర త్వరగా పరిగెత్తినట్టు నడిచాడు ప్రభాకర్. ఎవరి బాధ్యతలు ఏంటో వారు తెలుసుకుని ప్రవర్తించిన రోజే ఈ సంస్థ రూపులు దిద్దుకుని మరికొందరికి అన్నం పెట్టగలదు అన్నట్టు మేనేజరు టైపిస్టు సెలవా అని అడిగాడు చౌదరి. ఇంకా ఏం తెలియదు సార్, పాపం చాలా దూరం నుంచి రావాలి కదండి, సిటీ బస్సులు అందకపోవడం వల్ల లేటుగా వస్తుంది సరళాదేవి తనకు తెలిసిన వరకు చెప్పాడు మేనేజర్. వస్తారులే, ఆడవాళ్ళను మనం సర్దుకుపోవాలి, వారికి అనేక సమస్యలుంటాయి, అన్నీ సర్దుకుపోవాలి, పెద్దలమైన మనం బాబు అంటూ తన గదిలోకి దారి తీశాడు చౌదరి.
తండ్రికి ఈ రోజు నుండి విశ్రాంతి ఇచ్చుటకు ఆయన బరువు బాధ్యతలు తను వహించుటకు సిద్ధంగా ఉన్నాడు విద్యాధర్. ఈ రోజు నుంచి నా స్థానం నీది. నేను ఈ రోజు వస్తాను కానీ ఏదో పది నిమిషాలు మాత్రమే. నా దేవతలను దర్శనం చేసుకుంటూ కాలం గడుపుతాను. ఈ దేవతే మనకు అన్నం పెట్టి ఎందరో కష్టజీవులకు అన్నపూర్ణ అయింది అంటూ తన సీటు కొడుక్కి ఇచ్చి ఆ సంస్థ విలువ చెప్పాడు చౌదరి. నేను నిరంతరము పది మందికి జీవనోపాధి కల్పించడానికి కృషి చేస్తాను. నన్ను నేను మర్చిపోవాలి అంటే రాత్రింపవళ్ళు లేని పనులు కల్పించుకోవాలి అంటూ తండ్రి ఆసనంపై ఆసీనుడయ్యాడు. లోగడ నాకు సహాయం కొరకు సరళాదేవిని నియమించాను. టైపిస్టు ట్రైనింగ్కి వెళ్ళడం వల్ల ఆమెకు స్థానం ఇచ్చి నిన్న ఒక కొత్త అమ్మాయిని సెక్రటరీగా నియమించాను. ఆమె కొత్త, నీవు కొత్త. పోనీ సరళనే ఇక్కడికి ఉండమన్నా? కొడుకు మొహంలోకి సందేహిస్తున్నట్టు అడిగాడు చౌదరి. మొదట అందరూ కొత్తవారే కదా నాన్న, మీరు రోజు ఒక్కసారైనా వస్తారుగా, తెలియని విషయాలు అడిగి తెలుసుకుంటాను. కొత్త అయితే వర్క్ తెలుసుకునే తెలివి ఉంటుందిలే అమ్మాయిలో. ఇంతకు ఆమె రాలేదు, టైం తెలుసునా? సందేహంగా తండ్రిని అడిగాడు విద్యాధర్. ప్రస్తుతం సరళాదేవి ఇంట్లోనే ఉంటోంది. ఇరువురు కలిసొస్తారు. చూడు బాబు, అన్ని బాధ్యతలు తెలుసుకోవాలి. వాళ్ళందరి సమస్యలు మనవిగా భావించాలి. అప్పుడే కార్మికుడు యజమాని కొరకు ప్రాణాలైనా అర్పించగలడు. జవానుగా జాన్ను ఉపయోగించుకో. ఇక్కడున్న వారిని వానిని వాడి స్థానంనకు పంపిస్తాను చెప్తున్నాడు తండ్రి. తండ్రి మాటలన్న కిటికీ నుండి చూస్తూ ఉంటే గేట్లోంచి సరళాదేవి పక్కన నడిచి వచ్చే యువతి వైపు చూపు నిలిపి ఊ అంటూ ఊ కొడుతున్నాడు విద్యాధర్. త్వర త్వరగా నడుచుకోవడం వల్ల శరీరం అంతా చెమటతో తడిసిపోయింది. భాస్కరుని తీక్షణతకు మొహం కందిపోయినట్టుగా ఉంది. హడావిడిగా గదిలోకి వచ్చి హంతకుని చూసిన దానిలాగా కొత్త వ్యక్తిని చూసి హఠాత్తుగా ఆగిపోయింది సుమన. రా అమ్మ, పర్వాలేదు. మా బాబు విద్యాధర్ న్యాయవాది చదివాడు. నేటి నుండి నా స్థానంలో ఉండుటకు నిర్ణయించుకున్నాడు. నీవు సొంత అన్నయ్యగా భావించి తెలియని విషయాలు అడిగి తెలుసుకో, సుమనను ఉద్దేశించి చెప్తున్నాడు చౌదరి. తండ్రి ఆమెకి ఏం చెప్పేది? అతను వినే స్థితిలో లేడు. యజమాని మాటలు వినే స్థితిలో లేదు ఆమె. ఇరువురు ఒకరినొకరు చూసుకొని మ్రాన్ పడిపోయినారు. ఏంటమ్మా అలా ఉన్నావు అని అడిగాడు చౌదరి. ఊ అంటూ త్రోట్టుపడి తన స్థానంలో కూర్చుంది సుమన. సిటీ బస్సులు అలానే లేటమ్మా, దగ్గరలో ఇల్లు చూసుకుంటే సరిపోలా అన్నాడు చౌదరి. అతని మాటలు వింటున్నట్లు లేదామె. వచ్చే ఎపిసోడ్లో అతను వెతుకుతున్న ఆమె సుమనేనా? అసలు అతన్ని ఎందుకు వెతుకుతున్నాడు? వాళ్ళిద్దరి మధ్య జరిగిందేంటి? ఇవన్నీ తెలియాలంటే మరి వచ్చే ఎపిసోడ్లో తప్పకుండా కలుసుకుందాం. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.